Mellachervu gitthalu.
Shri Venkata Manikanta స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పళ్ళు చెక్ చేసి పంపించాలి.
చేస్తున్నా బ్రదర్. భోజనం భోజన విరామం బ్రదర్.
పళ్ళు చెక్ చేసి పంపించాలి కమిటీ తరఫున.
మళ్ళీ ఇద్దరు ఎన్నికాయా?
ఎనిమిది ఎనిమిది అది ఎనిమిది గంటలు. ఏ రేపు కాదు, పది. చేసే ఉంది.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు. వెరసి ఆరు బహుమతులు కూడా సంగినేటి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేటి బాలకృష్ణ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి రెండు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు రెండింటికి రెండు ఐదు వేల రూపాయల చొప్పున కూడా పదివేల రూపాయల మొత్తాన్ని మొత్తం బహుమతులన్నీ కూడా అన్ని జతలకు సంగినేటి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేటి బాలకృష్ణ గారు కారంపూడి వారే బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇంకా క్లారిటీ బాగానే వచ్చింది.
పెడతానే ఉంటుంది లేదా? ఎడుంది లోపు తమ్ముళ్ళు అప్డేట్ చేసి పెడతాండు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ బండదానికి లెక్కే ఉంది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమ వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు, వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీనికి పర్యాచారు ఎక్కువ, దానికి లేదు. దీనికి వేయలేదు, సమానంగా ఉంది, సమానంగా ఉంది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Right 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 brother, right
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
right bull.
Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, బాపట్ల జిల్లా, వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పని అయిపోయింది. అంతలా వాళ్ళు తోలు
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఆ చివరకు పోయి ఈ చివరకు రావు మంది నూట పన్నెండు పోయి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకని రెడ్డి అయితే
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి.
ఏడకి రావాలి. నూట పన్నెండు ఐదు ఆరు ఏడకి రావాలి, ఏడకి రావాలా? రెండో రోజు ముగించారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి. నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
డ్రా అయిద్ది అనుకుంటా, డ్రా అయిద్ది అనుకుంటా. ఇందాక కూడా ఆడ ఆగింది, డ్రానే కావచ్చు.
పది అడుగులు తేడా మూడులో పడ్డాయి.
అందులో ఉమ్.
అంగుళునా? ఒరే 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 అంగుళం తేడా తోటి ఆంతరం మూడులో పడ్డాయి, లేకపోతే రెండులో పడ్డాయి. చూడు మరి
ఉమ్.
మరి అంగుళమే, అంగుళం అంటే ఇస్తే మరి అదే మా మా ఎత్తనే వెళ్తున్నా వస్తున్నా వచ్చి లాస్ట్ మూడులో పోయి రెండులోకి వచ్చింది, మూడులో పోయింది అంగుళం వస్తానా కానీ గుడికి పొరుగు పొరుగు
హలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో శ్రీ వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట పదకొండు అడుగులు. మూడు వేల నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత లాగిన దూరము మూడు వేల నూట పదకొండు అడుగుల మూడు అంగుళములు. లైన్లు పోయి.